Hi viewers, welcome to Telugu Wallet. Bollywood beauty Deepika Padukone గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ మధ్య సోషల్ మీడియా కూడా తెగ వైరల్గా మారిపోయింది ఆమె పేరు. అయితే ఓం శాంతి ఓం సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ భామ. ఇక మొదటి సినిమాతోనే నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత వెనుతిరిగి చూసుకునే లేదు. బ్యాక్ టు బ్యాక్ వరుస హిట్ చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇటీవల వరుసగా వివాదాల్లో చిక్కుకుంటోంది ఈ అమ్మడు. బిడ్డ పుట్టిన తర్వాత కొన్నాళ్ళుగా సినిమాలకు దూరంగా ఉంటున్న దీపిక ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ క్రమంలోనే డైరెక్టర్ sandeep reddy vanga ప్రభాస్ కాంబోలో వస్తున్న స్పిరిట్ చిత్రంలో ఈ అమ్మడు నటించబోతున్నట్లుగా గట్టిగా ప్రచారమే నడిచింది. కానీ కొన్ని కారణాలతో ఆమెను తప్పించి దీపికా స్థానంలోకి తృప్తి డిమ్రీని తీసుకున్నారనే టాక్ కూడా ఉంది. ఇక నిన్న డైరెక్టర్ sandeep reddy vanga చేసిన సంచలన ట్వీట్ ఏదైతే ఉందో మనం దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇక మరోసారి దీపిక పేరు తెరపైకి వచ్చేసింది. ఇక ఈ క్రమంలో తాజాగా దీపిక చేసిన కామెంట్స్ మళ్ళీ ఫిల్మ్ వర్గాల్లో తెగ వైరల్గా మారిపోయాయి. ఎప్పుడూ తన మనసు చెప్పిందే వింటానని అంటున్నారు దీపిక. తాజాగా ఓ ఫ్యాషన్ షోలో పాల్గొన్న దీపిక అక్కడ మీడియాతో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. జీవితంలో బ్యాలెన్స్డ్గా ఉండాలంటే నిజాయితీ అనేది ముఖ్యమని, దానికే ప్రాధాన్యత ఇస్తానని చెప్పింది. ఇక క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడల్లా తన మనసు చెప్పిందే వింటానని, ఆ తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటానని, ఎలాంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కొంటానని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ బ్యూటీ చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఫిల్మ్ వర్గాల్లో చాలా వైరల్గా మారిపోయాయి. గత 2 రోజులుగా ఈ అమ్ముడు పేరు నెట్టింట చాలా మారుమోగిపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇటీవల దీపికాకు సంబంధించిన PR team spirit cinema స్టోరీని లీక్ చేశారంటూ ప్రచారం అయితే కొనసాగింది. అందుకే డైరెక్టర్ sandeep reddy vanga ధీటుగా కౌంటర్ ఇస్తూ నిన్న ట్వీట్ చేశారు. కానీ ఆమె పేరైతే మెన్షన్ చేయలేదు అందులో. ఇక దీని మీదే దీపిక రెస్పాండ్ అయిందేమో అని అభిప్రాయపడుతున్నారు నెటిజన్స్. ఈ క్రమంలో ఇప్పుడు దీపిక మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నెట్టింట చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఈ విధంగా మాట్లాడింది, sandeep reddy వంగానే ఏమైనా మోసం చేసి ఉంటాడా అని.